మన విద్యా విధానంలో మనం అనేక సవాళ్లను రోజు రోజు ఎదుర్కొంటూనే ఉన్నాం. ముఖ్యంగా బ్యాక్ బెంచ్ సమస్య అనేది ఒకటి ఉంది అనేది కూడా మనకు ఒక బ్యాక్ బెంచ్ సమస్య ఉందని తెలుసు, కానీ అది ఒక సమస్యగా మనం అది ఎప్పుడు చూడం. ఎందుకు అంటారేమో, అది వెనక కూర్చున్న వాళ్ళకి పెద్దగా తెలివితేటలు లేవనో లేకపోతే వేరే వేరే కారణాల వల్ల బ్యాక్ బెంచ్ సమస్యని మనం ఒక సమస్యగా అయితే చూడం. దీన్ని ఒక సమస్య అని చెప్తూ కేరళలోని ఒక ఫిల్మ్, ఒక మూవీ అయితే రావడం జరిగింది 2024లో. ఆ మూవీ టైటిల్ ఏంటంటే స్థానార్థి శ్రీకుట్టన్. స్థానార్థి శ్రీకుట్టన్ అంటే ఏంటంటే బ్యాక్ బెంచ్లో ఉన్న వాళ్ళు ఏ విధంగా సమస్యను ఎదుర్కొంటున్నారు, ఒక టీచర్కి ఒక స్టూడెంట్కి మధ్యన గ్యాప్ ఏ విధంగా మెయింటైన్ అవుతుంది అని చెప్తూ వాళ్ళు ఆ మూవీని అయితే తీయడం జరిగింది. అక్కడ కేరళలో 2024లో ఈ మూవీ బాగా హైప్లోకి వెళ్ళడం జరిగింది. అలాగే అక్కడ స్టేట్ గవర్నమెంట్ బాగా రియాక్ట్ అవ్వడం జరిగింది. ఆ రియాక్ట్ అయిన తర్వాత ఆ మూవీలో ఏ విధంగా అయితే చెప్పడం జరిగిందో అదే విధంగా ఆ సిస్టమ్ని అక్కడ అమలు చేయడం జరిగింది. అయితే ఈ శ్రీహార్ది కుట్టన్ అనే మూవీలో ఈ సైడ్ బై సైడ్ బెంచ్ సిస్టమ్ని కంప్లీట్గా రిమూవ్ చేస్తూ యూ షేప్లో ఈ మూవీని యూ షేప్లో అనేది సిట్టింగ్ అనేది పెట్టడం జరిగింది. ఎప్పుడైతే యూ షేప్లో పెట్టారో అంటే లెఫ్ట్ రైట్ సెంటర్, ఇక్కడ ముందు మాత్రం టీచర్ టీచ్ చేస్తూ ఉంటారు, లెఫ్ట్లో రైట్లో అలాగే ఆపోజిట్లో టీచర్కి ఆపోజిట్లో స్టూడెంట్ కూర్చోవడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ 3 వేస్లో స్టూడెంట్స్ కూర్చున్నారో అంటే 3 directions left right and front టీచర్కి కూర్చున్నారో, ఈ బ్యాక్ బెంచ్ అనేది మనకి కంప్లీట్గా అక్కడ బ్యాక్ బెంచ్ అనే కాన్సెప్టే ఉండదు. ఎప్పుడైతే బ్యాక్ బెంచ్ లేదో డైరెక్ట్గా every student contact to the teacher అనే కాన్సెప్ట్లోనే ముందుకు వెళ్తుంది. ప్రతి స్టూడెంట్ టీచర్కి కనెక్ట్ అవుతారు. ఎవరైతే సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయరో ఆ స్టూడెంట్ డైరెక్ట్గా టీచర్ని అడగటమో, టీచరు స్టూడెంట్ని ఎక్కడ ప్రాబ్లం వచ్చిందో తెలుసుకోవడం అనేది ఈజీ అవుతుంది. అలాగే ఎప్పుడైతే ఈ సమస్యకు ఒక స్వస్తి పలికిందో కేరళ గవర్నమెంట్, పక్కన ఉన్నటువంటి ఒడిశా రాష్ట్రం కానీ అలాగే తమిళనాడు రాష్ట్రం కానీ కొన్ని డిస్ట్రిక్ట్స్లో దీనికి ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. అక్కడ కూడా మంచి ఫలితాలు అయితే రావడం జరిగింది. అలాగే రీసెంట్గా మన హైదరాబాద్, తెలంగాణలోని హైదరాబాద్ రాష్ట్రంలోని హరిచందన దాసరి అనే కలెక్టర్ గారు ఈ విషయం తెలుసుకుని అక్కడ కూడా ఇంప్లిమెంటేషన్ అయితే చేయడం జరిగింది. దీంతో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ విషయం చాలా పాపులర్ అవ్వడం జరిగింది. అలాగే చాలా విద్యా సంస్థల్లో కూడా ఈ విషయాన్ని గురించి వారు ఇంప్లిమెంటేషన్ అయితే ఎలా చేయాలి, ఇది ఎంతవరకు దీంట్లో సాధ్యాసాధ్యాలు ఎంతవరకు ఉన్నాయి అనేది వాళ్ళు కూడా డిస్కస్ చేయడం అయితే జరిగింది. బ్యాక్ బెంచ్ అనేది అసలు బ్యాక్ బెంచ్లో కూర్చున్నంత మాత్రాన వాళ్ళకి తెలివితేటలు లేవా, అలాగే వాళ్ళకి చదువుకునే సామర్థ్యం తక్కువ అంటే బ్యాక్ బెంచ్లో ఉన్న వాళ్ళకి ముందు బెంచ్లో ఉన్న వాళ్ళకి అసలు గ్యాప్ అనేది లేదు నా దృష్టిలో. ఎందుకంటే బ్యాక్ బెంచ్లో మనం ఇంతకుముందు చూసుకున్నటువంటి సంవత్సరాల్లో ఏదైతే కానీ అక్కడ వాళ్ళు చదివి ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ముందు బెంచ్లో కూర్చొని ఉన్నత స్థాయికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఉన్నారు. సో దీన్ని బట్టి చూస్తే బ్యాక్ బెంచ్కి ఫ్రంట్ బెంచ్కి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ టైం యూటిలైజేషన్ అలాగే రిసోర్స్ యూటిలైజేషన్ అనేది చాలా ముఖ్యం. ఆ టీచర్ అనేది ఎవరైతే ఉన్నారో ఆ టీచర్ ఈ 30 మందిని 40 మందిని ఉన్న కొద్దిపాటి సమయంలో ఎంతవరకు యూటిలైజ్ చేయొచ్చు, ఎంతమందికి బాగా అర్థమైంది, ఎంతవరకు అర్థం కాలేదు అనేది బాగా ఎక్కువగా అనాలిసిస్ చేసి వాళ్ళకి ఎక్కడ ప్రాబ్లం అవుతుందో తెలుసుకుని వాళ్ళకి ఆ సబ్జెక్ట్ని క్లియర్గా బోధించడం అయితే జరుగుతుంది ఎప్పుడైతే ఈ బ్యాక్ బెంచ్ని రిమూవ్ చేయడం జరిగిందో. సో నా ఎక్స్ప్లెనేషన్ మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే దీనిపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో అప్డేట్ అవ్వండి. ధన్యవాదాలు.